తెలుగుదేశం పార్టీ Janasena కలిసి నడవబోతోంది. పొత్తు ఎప్పుడో డిక్లేర్ చేసేశారు. ఇప్పుడు సభలు సమావేశాలతో బిజీ బిజీగా గడపబోతున్నారు. రేపటి నుంచి రా కదలిరియా అంటూ తెలుగుదేశం పార్టీ ఇచ్చిన పిలుపు ఏదైతే ఉందో అందులో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా నిర్వహిస్తున్న ఈ సభ ఖచ్చితంగా అందులో జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడమే లక్ష్యంగా ఉపన్యాసాలు ఉంటాయి, అందులో నో డౌట్. అయితే దానికి Pawan కళ్యాణ్ గారు కూడా పూర్తిగా సహకరించబోతున్నారు. Chandrababu Pawan కలిసి ఈ సభల్ని నిర్వహించబోతున్నారు అనేది. అయితే ప్రధానంగా మొదట ఒంగోలులో ఐదో తేదీన ఒంగోలులో సభ జరగబోతోంది. అలాగే అక్కడ కనిగిరిలో సభకు Pawan Chandrababu ఇద్దరు హాజరవుతారు. ఆ తర్వాత ఆరవ తేదీన విజయవాడ పార్లమెంట్ పరిధిలోని తిరువూరు, నర్సాపురం, అలాగే నర్సాపురం పార్లమెంట్ పరిధిలోని ఆచంట, అలాగే జనవరి తొమ్మిదో తేదీన తిరుపతి పార్లమెంట్ పరిధిలోని వెంకటగిరి, నంద్యాల పార్లమెంట్ పరిధిలోని ఆళ్లగడ్డల్లో సభలైతే జరుగుతాయి. అలాగే జనవరి పదో తేదీన విజయనగరం పార్లమెంట్ పరిధిలోని బొబ్బిలిలో, అలాగే కాకినాడ పార్లమెంట్ పరిధిలోని తునిలో ఈ సభలు జరగబోతున్నాయి. అలాగే జనవరి పద్దెనిమిదవ తేదీన ఎన్టీఆర్ వర్ధంతి నేపథ్యంలో మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలోని గుడివాడలో భారీ స్థాయిలో సభ నిర్వహించబోతున్నారు. జనవరి పంతొమ్మిదవ తేదీన చిత్తూరు పార్లమెంట్ పరిధిలోని జీడీ నెల్లూరు, అలాగే కడప పార్లమెంట్ పరిధిలో ఉన్న కమలాపురంలో సభ జరగబోతోంది. ఇరవైవ తేదీన అరకు పార్లమెంట్ పరిధిలోని అరకు, అలాగే అమలాపురం పార్లమెంట్ పరిధిలో మండపేటలో సభ నిర్వహించబోతున్నారు ఇరవయో తేదీన. అలాగే ఇరవై నాలుగవ తేదీన రాజంపేట పార్లమెంట్ పరిధిలోని పీలేరు, అనంతపురం పార్లమెంట్ పరిధిలోని ఉరవకొండలో సభలు ఉంటాయి. అంటే జనవరి ఇరవైవ తేదీన నెల్లూరు పార్లమెంటు పరిధిలోని కోవూరు, అలాగే కర్నూలు పార్లమెంటు పరిధిలోని పత్తికొండ అసెంబ్లీలో ఈ సభలు నిర్వహించబోతున్నారు. ఇరవై ఏడవ తేదీన రాజమండ్రి పార్లమెంట్ పరిధిలోని గోపాలపురం, అలాగే గుంటూరు పార్లమెంట్లోని పొన్నూరులో అసెంబ్లీ స్థానాల్లో ఈ సభలు అయితే నిర్వహించబోతున్నారు. ఇక ఇరవై ఎనిమిదో తేదీన జనవరి ఇరవై ఎనిమిదో తేదీన అనకాపల్లి పార్లమెంట్ పరిధిలోని మాడుగుల, శ్రీకాకుళం పార్లమెంట్ పరిధిలోని టెక్కల్లో ఈ సభ అయితే నిర్వహిస్తారు. ఇక ఇరవై తొమ్మిదవ తేదీన ఏలూరు పార్లమెంటు పరిధిలోని గుంటూరు ఉంగుటూరు సారీ ఉంగుటూరు బాపట్ల పార్లమెంటు స్థానం పరిధిలో చీరాల నియోజకవర్గాలు ఈ సభలు ఉంటాయి. అంటే ఓవరాల్గా అన్ని పార్లమెంటు స్థానాల్ని కవర్ చేస్తున్నారు, మొత్తం రాష్ట్రం అంతా కవర్ చేస్తున్నారు Chandrababu నాయుడు గారు. దీనికి Pawan కళ్యాణ్ గారు కూడా వెంట ఉండబోతున్నారు అనేది. కాకపోతే మరి అన్ని సభల్లో Pawan కళ్యాణ్ గారు పాల్గొంటారా? దీనివల్ల తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ప్రయోజనం ఉంటుంది ఎంతో కొంత ఖచ్చితంగా. అలాగే Janasena కు కూడా ఎంతవరకు ప్రయోజనం ఉంటుంది? Janasena అభిమానులు, Pawan కళ్యాణ్ గారి అభిమానులు సభలోకి రావడం వరకేనా, రేపొద్దున ఆ పార్టీకి కూడా కలిసి వస్తుందా లేదనేది చూడాలి.